ప్రకాశం జిల్లా చీమకుర్తిలో ఈనాడు ETV ఆధ్వర్యంలో ప్రకృతిని కాపాడదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే కార్యక్రమం నిర్వహించారు. వాసవి గ్రానైట్స్ సహకారంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రోడ్ల పక్కన ఉన్న కంప చెట్లను జేసీబీ సాయంతో తొలగించారు. అనంతరం నగర పంచాయతీ ప్రజలకు పర్యావరణంపై ఎమ్మెల్యే అవగాహన కల్పించారు. వర్షాకాలం దోమలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మైనింగ్ ప్రాంతం కావడం వల్ల ఎక్కువగా డెంగీ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తాయన్నారు.
చీమకుర్తి నగర పంచాయతీ మీ అందరికీ తెలుసు, ఇది మైనింగ్ ఏరియా. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే చాలా మైగ్రెంట్ లేబర్, దీనివల్ల చాలా ఇబ్బందులు, డెంగ్యూ ఫీవరు, మస్కిటోస్ ఇలాంటి వ్యాధులు చాలా ఈ మైనింగ్ ఏరియాలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈరోజు ఒక మంచి ఆలోచనతో ETV, ఈనాడు న్యూస్ పేపర్లు చీమకుర్తి నగరంలో ఈ ఖాళీ ఉన్న ప్లాట్లన్నీ క్లీన్ చేపించి అవన్నీ చేపించడం చాలా మంచి కార్యక్రమం. వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ స్టాఫ్కి అందరినీ నేను అభినందిస్తాను.
వాసవి గ్రానైట్స్ వారి యొక్క సౌజన్యంతో ఈ రోజున స్వచ్ఛ చీమకుర్తి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇది చాలా మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమం ద్వారా మన చీమకుర్తి పంచాయతీ, నగర పంచాయతీని అందంగా తీర్చిదిద్దుకోవడానికి బాగుంటుందని తెలియజేస్తాను.